రెండు వేలు పదమూడులో భారతదేశం యొక్క ISRO మంగళయాన్ను ప్రయోగించి మొదటి ప్రయత్నంలోనే అంగారకుడిని చేరుకున్న మొదటి ఆసియా సంస్థగా నిలిచింది. ఈ మిషన్ ఉపరితల వాతావరణంలో సుప్రాథర్మల్ ఆర్గాన్ను గుర్తించి కీలకమైన విషయాలను కనుగొంది. ఈరోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి చైనా వరకు దేశాలన్నీ తమ వంతు కృషి చేస్తున్నాయి. చైనాకు చెందిన Tianwen one, U A E Hope probe, E S A ExoMars మిషన్లు అన్నీ తమ ఆవిష్కరణలను పంచుకుంటూ ప్రపంచ జ్ఞానాన్ని పెంచుతున్నాయి. అరుణగ్రహానికి ముందున్న భవిష్యత్తు ఏమిటి? తదుపరి అధ్యాయం ఇప్పటికే మొదలైంది. రెండు వేల ఇరవై ఒకలో అంగారకుడిపై దిగిన NASA పర్సీవరెన్స్ రోవర్ పురాతన సూక్ష్మజీవుల జాడల కోసం వెతుకుతూ రాతి నమూనాలను సేకరిస్తోంది. ఈ నమూనాలు ఒక భారీ అంతర్జాతీయ సహకారం కోసం Mars sample return programme. NASA, European space ఏజెన్సీల ఉమ్మడి ప్రయత్నమైన ఇది గణనీయమైన సవాళ్లను ఎదుర్కొంది. ఖర్చుల వల్ల రెండు వేల ఇరవై మూడు చివరిలో NASA ఈ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఇది మనం ఎదుర్కొంటున్న భారీ అడ్డంకులకు నిదర్శనం.